మనం పెద్దవారు, గొప్పవారు అనుకుని మనం ఎంత గౌరవం ఇచ్చినప్పటికీ వారు మాత్రం మనకు గౌరవం ఇవ్వరు. మనం అధికారంలో ఉన్నప్పుడు వారి అవకాశంల కోసమో లేకపోతే వారి అవసరాల కోసమే మన దగ్గరికి వస్తారు. అంతేగాని వీరు మన వైపు కాదు అటువైపే అన్నట్టు పూర్తిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్లారిటీ వచ్చేసింది అంటే అవుననే సమాధానం వస్తూ ఉంది. ఎవరి విషయంలో అంటే మెగాస్టార్ చిరంజీవి విషయంలో ఆయన పూర్తిగా మన వైపు కాదు, అసలు మనకు పోటీగా ఉన్న వారి వైపే కాబట్టి మనం ఇక ఆయన గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మెగా కుటుంబం మనకు అసలు సపోర్ట్ చేయదు అనే క్లారిటీ వచ్చినట్టుగా ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజున ఒక ట్వీట్ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదు. కనీసం ఆయన పుట్టినరోజు ఏ రోజో తెలియనట్టుగా ఉండిపోయారు. అనేక విషయాల్లో ట్విట్టర్ ద్వారా స్పందించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మెగాస్టార్ చిరంజీవికి మాత్రం జన్మదిన శుభాకాంక్షలు చెప్పలేదు.